అందరికీ నమస్కారం. మనకు ఈ రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభమైంది కదా. ఈ రోజు నుంచే మనం కార్తీక పురాణం అయితే చెప్పుకుందాం. ప్రతిరోజు ఒక అధ్యాయం కాడికి చెప్పుకుందాం. 30 రోజులు 30 అధ్యాయాలతో కార్తీక పురాణ కథలు మీ ముందుకైతే తీసుకువస్తున్నాను అన్నమాట. మొదటి అధ్యాయం కార్తీక మహత్యమును గురించి జనకుడు ప్రశ్నించుట. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండమునందలి ఆర్యావర్తమునందు నైమిశారణ్యంలో శౌనకాది మునులతో నొక ఆశ్రమమును నిర్మించుకొని సకల పురాణాలు పుణ్యచరిత్రలు వారికి వివరించుచు సూత మహాముని కాలం గడుపుతుండేవారు. ఒకనాడు శౌనకాది మునులు గురువుల వద్దకు అయిన సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణ ఇతిహాసములు వేదములను రహస్యములను సంగ్రహించినాము. కార్తీక మాస మహత్యమును గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నాము. దయచేసి మీరు ఆ కార్తీక మాసమును గురించి ఆ వ్రతముల గురించి వివరించగలరా అని కోరిరి. అంత సూత మహర్షి, ఓ మునిపుంగవుల్లారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి, విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, సాంబశివునికి, పార్వతీదేవికి తెలియజేసిన విధమును ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అట్టి పురాణ కథను వినుట వలన వారు ధర్మార్థ మోక్షములు పొందుదరు. ఇహపరమునందు పరపరమునందు సర్వైశ్వర్యములతో తులతూగుతుందురు. కావున శ్రద్ధగా నాలకింపుడి అని ఇట్లు చెప్పెను. పూర్వమొకనాడు దినంబున పార్వతీ పరమేశ్వరులు గగనమున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకలైశ్వర్యాలు కలగజేయునట్టి సకల మానవులకు వర్ణభేదాలు లేక ఆచరింపదగినది శాస్త్ర సమ్మతమైనది సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడే వ్రతమును గురించి వివరింపమని కోరెను. అంతటా మహేశ్వరుడు చిరుమందహాసంతో, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కందపురాణమున చెప్పబడియున్నది. దానినిప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాసురునికి జనక మహారాజుకు వివరించబోతున్నాడు చూడు అని మిథిలా నగరం వైపు దిశగా చూపెను. అట మిథిలా నగరములో వశిష్ఠుని రాక జనకుడు సంతసించి అర్ఘ్యపాదములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై చల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేహము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా గేయము పవిత్రమైనది. మీరు ఇక్కడకు ఎందుకు వచ్చారో సెలవివ్వండి అని వేడుకొనెను. దానికి వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయ తలపెట్టితిని. దానికి కావలసిన అర్ధబలము అంగబలము నిన్నడిగి తీసుకొని ప్రారంభించాలని నిర్ణయించుకొని ఇటు వచ్చితిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమ, అటులనే ఇత్తును స్వీకరింపుడు. కాని చిరకాలము నుండి నాకొక సందేహము గలదు. తమబోటి దైవజ్ఞులనడిగి సంశయమును తీర్చుకోదలచితిని. నా అదృష్టము కొలది ఈ అవకాశము దొరికినది. గురురత్న, సంవత్సరములో గల మాసముల్లో కార్తీక మాసమే ఏలనంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసము గొప్పతనమేమి?
అను సంశయమును నాకు చాలా కాలము నుండి యున్నది. కావున తాము కార్తీక మహత్యమును గురించి వివరించవలసినది అని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నేను చెప్పబోవు వ్రతకథ సకల మానవులను ఆచరింపదగనదిగా, సకల పాపహరణముగా అయి ఉన్నది. ఈ కార్తీక మాసమును హరిహర స్వరూపము. ఈ మాసమున ఆచరించు వ్రతము యొక్క ఫలము ఇంత అని చెప్పతగినది కాదు. వినుటకు కూడా ఆనందకరమైనది. అంతియేకాక వినినంత మాత్రమునే ఎట్టి నరక బాధలు లేక ఇహమునందు పరమునందు సౌఖ్యములు పొందగలరు. నీబోటి సజ్జనులు ఈ కథను గురించి అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపమని ఇట్లు చెప్పసాగెను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానమును తెలుపుట. ఓ మిథిలీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనా ఏ వయస్సు వాడైనా ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశియందు ఉండగా వేకువజామున లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్య ఫలము లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచూ ఉండవలెను. ముందుగా కార్తీక మాసముకు ఆదిదేవత అయిన దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానమును గురించి వశిష్ఠ మహర్షి తెలియజేస్తున్నారు. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినముల్లో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునకు, పరమేశ్వరునకు, భైరవునకు నమస్కరించి సంకల్పం చెప్పుకోవాలి. మరలా నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్యం సమర్పించాలి. పితృదేవతలకు క్రమప్రకారముగా తర్పణాలను గట్టుపై 3 దోసిళ్ళు నీళ్లు పోయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదుల్లో ఏ ఒక్క నదిలోనైనా స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడి బట్టలు వీడి మడి బట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతుని పూజ చేసుకొని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకొని పిమ్మట అతిథి అభాగ్యులను పూజించి వారికి ప్రసాదమిచ్చి తన ఇంటి వద్ద కానీ దేవాలయములో కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చొని కార్తీక పురాణం చదవటమో లేదా వినడమో చేయవలెను. ఆ సాయంకాలం సంధ్యావందనం ఆచరించి శివాలయమందు కానీ విష్ణాలయమందు కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజింపవలెను. మరునాడు మృష్టాన్నంతో భూతతృప్తి చేయవలెను. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీలు పురుషులకు పూర్వమందున ప్రస్తుత జన్మ అందు చేసిన పాపము పోయి మోక్షము కలుగును. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేనివారు వ్రతము చేసిన వార్లను చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా తప్పక మాస ఫలము దక్కును. ప్రథమ అధ్యాయము మొదటి రోజు పారాయణం సమాప్తం. రేపు రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అందులో మనం సోమవార వ్రతమహిమ గురించి తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్టయితే తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. అలానే కార్తీక మాసంలో మా వీడియో మీ అందరికీ రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.